అవనినాథు చేతనాజ్ఞాపితుండయి సూతనందనుండు ప్రాతిగామి పాండవాగ్రమహిషి పాలికిదని భక్తి వినతుడగుచు ఇట్టులనియ సతికి. ధన సంపదలు నిజధరణి రాజ్యంబు తనయులందమ్ముల తన్నును నిన్ను తనరజూదంబాడి ధర్తరాష్ట్రులకు ధర్మతనూజుండు తానోటువడియే వనజాక్షి కౌరవవరు పని నిన్ను వడిదోడుకొని పోవచ్చి తినిపుడ తనుజమ్ము కౌరవేశ్వరుని కడకనిన జలజాయతాక్షి పాంచాలి ఇట్లనియే. ఏ యుగంబునందు ఎట్టి దుష్కిత ఉండు భార్యనొడ్డి ఓటువడిన భర్త కలడే ఇది వినంగ కడు అపూర్వంబయ్యే ఇట్లు సేయునొక్కో ఎందుకులుడు. మున్ను తన్నోటువడి మరి నన్ను నోటువడియను నన్ను మున్నోటువడి విభుండు క్రన్న తన్నోటువడియను అన్నా నాకు నెరుగ చెప్పుము దీని నీవెరుగుదేని. ఎరుంగవేని అక్కితవు నడిగి వచ్చి మరి నన్ను దోడ్కొని పోవనగునేని తోడ్కొని పొమ్మని నన్ ప్రాతిగామి క్రమ్మరి వచ్చి పాంచాలి పలుకులు ధర్మరాజునకుం చెప్పిన దురోదర పరాజయ దుఃఖిత చేతస్కుండగుటంజేసి అతడు వానికి అదత్త ప్రతివచనుండైన ప్రాతిగామికి దుర్యోధనుండిట్లనియే. సందిగ్ధమైన యర్థము ఇందర సన్నిధిన అడిగితి ఇంద ఎరుంగన్ సుందరి పాంచాలేంద్ర సుతన్ తోడ్కొని రమ్ము పొమ్ము తడయక అనినన్. వాడును ద్రౌపది పాలికింబోయి దేవీ నీ అడిగిన యర్థంబ నిర్ణయించువారయి సభ్యులు నిన్ను రాబంచిరి రమ్మనిన దుర్యోధను దుశ్చేష్టితంబునకు ధర్మరాజు సమ్మతంబునకు వెరచి అక్కోమలి ప్రాతిగామి పెరుంద ఏకవస్త్రయు అధోనీవియు అవిరళగళిత నయనోదక బిందు సందోహ పరిపీడ్యమాన పీనస్తన పరిధానాంతరయూనగుచు సభకుంజను దెంచి కురువృద్ధు సమీపంబుననున్నంత ద్రౌపదింజూడనోపక లజ్జితులై దుఃఖాయమాన మానసులై తలలు వాంచియున్న పాండవుల వైలక్ష్యంబుపలక్షించి సంతసిల్లి దుర్యోధనుండు దుశ్శాసనుంబిల్చి ప్రాతిగామి వృకోదరునకు వెరచు నీవు ఓయి ద్రౌపదిని తోడ్కొని రమ్మని పంచిన నిర్దయాత్ము పాపనిరతు దుశ్శాసనుబనుచుటెరిగి కృష్ణ పంకజాక్షి కడుభయంబునొంది గాంధారి యొద్దకు నరిగే కడునడింగి అతిరయమున తడయక కౌరవానుజుడు దాని పిరుందన పారి ఇంకనెక్కడ కరుగంగబోలు సులుకంజను దెమ్మిట సౌబలుండు నిన్నొడిచె దురోదరంబున కురూత్తమునర్ధమవైతి నిన్నునున్ పుడమిని తమ్ము కోల్పడిరి పొల్తి భవత్పతులైన పాండవుల్ అనుచూడాయవచ్చిన నేను రజస్వలను ముట్టకుండుము ఏకవస్త్రను అయ్యున్న అయ్యున్నదాన మరి గురుబంధుజనాధిష్ఠితంబైన సభకు ఎట్లు రానేర్తునైనా నీవు ఏకవస్త్రవైతేనేమి విగత వస్త్రవైతేనేమి నిన్నెట్లు తోడ్కుని పోదునని బలాత్కారంబున. ఆవనజాననన్ కురుకులాపచదుండు కడంగి రాజసూయావభృదంబునందు వసుధామర మంత్ర పవిత్ర వారిధారావళి చేసి పావనములైన శిరోజములంతెమల్చి పాపావహుడీడ్చి తెచ్చే సభకు అందరూ సంభ్రమమంది చూడగన్. ఇట్లు వాతావధూతంబైన పతాకయుంబోలే దుశ్శాసనాపకృష్టయై ద్రౌపది వికీర్ణ కేశయు వివర్ణవదనయూనై కర్ణ దుర్యోధన శకుని సైంధవాది దుష్టభూయిష్టంబైన సభకు వచ్చి కోపలజ్జాపరవశయయి అనుపమ దైవయోగహతుడయ్యు అవశ్యము ధర్మ సంపదందనరుణ కాని ధర్మజుడు ధన్యుడు ధర్మపదంబు తప్పద్రొక్కునే కురువృద్ధులారా వృషకోపనుడేతడు నన్ను నేల దుర్జనుడిట ఈడ్చి తెచ్చెను అవిచారపరుండయి దుర్మదంబునన్.
ఇది ఉచితంబుగాదనక ఇక్కురు ముఖ్యులు సూచుచుండ దుర్మదుడై వీడు నన్ను అవమానిత చేసడి సర్వధర్మ సంవిధులన ఉన్న ఈ భరత వీరుల వంశము నేడ ధర్మ సంపదనతి నింద్యమయ్యనని భామిని కృష్ణుదలంచె భీతయై. ఇట్లు జగత్రయ విజయ భుజవీర్య సనాథులైన నాథులు కలిగియు అనాథయుంబోలే పాంచాల రాజపుత్రి భయార్తయై ఆర్తజన శరణ్యుండైన జగన్నాథు జనార్దనుందలంచుచు కపటద్యూత మధో మధు మదోన్మత్తుండైన ధర్మపుత్రు నిమిత్తంబున ఉద్గతంబైన పాండవ పరాజయ దహనంబు తన రూక్ష కటాక్ష వీక్షణ వచనంబులం ప్రవర్తించుచున్నదాని సూచి దుఃఖితుండై భీమసేనుండు ధర్మరాజునకిట్లనియే. ధన కనక రత్న వరవాహన ధరణీ రాజ్యములను రాజ్యములును ఆయుధములు మమ్మును ఓటువడుట ఉచితమా ఇన సన్నిభ వీనికెల్ల నీచుడవగుటన్. ద్రుపదతనూజన్ పణముగ కపటద్యూతమున చేయగాదగునే జనాధిప ఇది దుష్టద్యూతము నెపమున పరిభూతమయ్యే పరిభూతయయ్యే నిష్కరుణులచే. శకుని కైతవం బెరింగియున్ పాపద్యూతంబు ప్రవర్తించి అధర్మ ప్రవృత్తుండవైతి కావున భవద్బాహుదాహంబు చేయవలయునని కోపించి పలికినన్ పవన తనయునకు అర్జునుండిట్లనియే. ధర్మతనూజుండు ధర్మువు దప్పిన ధరణీతలంబెల్ల తల్లడిల్లు తగిలి సుహృద్యూత ధర్మయుద్ధములకు పరులచే పిలువంగబడి విభుండు కడగ కవిముగుండుగా ధనదని శుభక్షాత్ర ధర్మంబు లోకంబులందు నిలిపెతాను. ఇది పతి నేరమియే దైవ వైపరీత్యంబైన వనరదగునే. గురుల ధర్మపరుల కోపించి ధీరులు అతిక్రమింతురే తదీయ నిత్య ధర్మ గౌరవంబు అధార్మికులగుచున్న పరుల చేత చెరుపబడియనిట్లు.
అనుచు దుఃఖితులగుచున్న పాండవులను దుశ్శాసనాకృష్టనై కృష్టయై దుశ్శాసనాపకృష్టయై సభాంతరంబుననున్న ద్రౌపదింజూచి వికర్ణుండు అన్యాయ శ్రవణ వికర్ణులై మిన్నకున్న సభ్యులకు ఇట్లనియే.